గర్భసంచి ఆపరేషన్ చేస్తానని చెప్పి యూరిన్ పైప్ పొడి చేసి ఎట్లా వాటర్ తాగి వాటర్ కిందికి పోతున్నది, వాటర్ అసలు నిలబడతలేదు. ఇంత ప్రాబ్లం చేసింది సార్ మాకు. జరిగి త్రీ త్రీ మంత్స్ నుంచి ఇదే ప్రాబ్లం సార్. టూ మంత్స్ వరకు సంప సంపదాన్ని చూపించిన, ఈరోజు బాగా చేస్తా, రేపు బాగా అవుతుంది బాగా అవుతుంది యూరిన్ పైప్ పెట్టి త్రీ టూ త్రీ మంత్స్ నుంచి యూరిన్ పైప్ పెట్టిండు. యూరిన్ పైప్ పెట్టి బాగా అవుతాడు, బాగా యూరిన్ పైప్ పెట్టిన ఇంకా ఎక్కువ అయింది. కిడ్నీకి ఎఫెక్ట్ అయిందని వేరే డాక్టర్తో పోతే కిడ్నీకి ఎఫెక్ట్ అయింది. ఇమీడియట్లీ ఆపరేషన్ చేయాలి, సర్జరీ చేయాలంటే వేరే హాస్పిటల్ పోయి నేను సర్జరీ చేపిస్తున్నా. ఇప్పుడు ఇప్పుడు హాస్పిటల్లోనే ఉన్నాం, డైలీ అది హాస్పిటల్ తిరుగుతున్నాం. ఇప్పుడు ఖర్చులు ఎక్కువ అవుతున్నాయి సార్. నేను చూస్తాను ఖర్చులు నేను చేస్తాను అంటే ఇప్పుడు చెప్పి ఎందుకు వస్తున్నామా లేవు, అప్పుడు అయిపోయింది, ఇప్పుడు ఎందుకు వచ్చినా అని బయటకు వస్తాను. వచ్చి త్రీ సంప సార్ త్రీ మంతే సంప సార్తో పోయి డేట్ వచ్చేసి ఒకటి తగ్గింది, త్రీ మంత్ అవుతుంది.
ఓపెన్ చేసి నల్లగా ఆపరేషన్.
వన్ మంత్ సంప సార్తో తిరిగిన, సెకండ్ మంత్ సంప సార్ రాస్తే అక్కడ కిడ్నీ ఆర్థిక కిడ్నీ స్టార్ట్ చేసిన గౌతమ్ రెడ్డి సార్తో పోయినాము. ఆయన ఒక fifty fifteen days twenty days ఆయన చూసిండు, ఆయన దగ్గర అయిపోయింది. ఆయన అయిపోయిన తర్వాత మళ్ళీ ఆయన చేస్తా చూస్తా అంటే ఇప్పుడు పెద్ద ప్రాబ్లం ఉంది, మనిషి కాదు హైదరాబాద్ వెళ్ళిపోండి అంటే ఆయన చెప్పేసిండు. ఆయన చెప్పేసి నేను వికారాబాద్ పోయి వికారాబాద్ హాస్పిటల్లో చూపిస్తున్నా. ఇప్పుడు దాకా అమౌంట్ అయితే బాగానే ఖర్చు అయింది. నాకు ఎంత ఎంత పెట్టుబడి పెట్టలేరు, నేను అన్నీ ఇస్తాను, డబ్బులు ఎన్ని అయితే నేను ఖర్చు పెడతా, నువ్వేం టెన్షన్ పడకు, నేను రూపాయి ఎన్ని లక్షలు కానీ నేను ఇస్తాను చెప్పి పోతే బయటికి దొబ్బేసిండు. సంపద బాలాజీ సంపద సార్. తర్వాత మన ఇక్కడ కిడ్నీ స్కానింగ్ సెంటర్ ఆర్థిక మన గౌతమ్ కుమార్ సార్తో పోయినాము. ఆయన సిటీ స్కోప్ స్కానింగ్ చూపిస్తే పెద్ద ప్రాబ్లం నుంచి ఇది మాన చేతి కాదు అంటే ఆయన చెప్తే మేము తర్వాత ఇక్కడ వెళ్ళిపోయాం. పోయినాం, మేము హెల్ప్ చేస్తామని చెప్పి నేను అన్ని అమౌంట్ ఇస్తాను చెప్తే ఇప్పుడేమో అమౌంట్ లేదు ఏం లేదు, బయటికి వెళ్ళిపో అని చెప్పిండు. పోయాను, ఎక్కడ పోతా పో, పోలీస్ స్టేషన్ పోతావా ఎక్కడ పోతావా?